షార్ట్ ఇది, that's style.
Hi friends, welcome to Srinulachavaa vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఏం చేస్తున్నారా వాసు గారు?
అయ్యప్రా కన్నా, అయ్యప్రా. ఓకే, thank you రా కన్నా. అయితే మా పాప ఇప్పుడే లేచింది. తిన్నావా కన్నా? అయితే ఇప్పుడే కొంచెం తిన్నది, ఇంత చాయ్ తాగింది.
ఛాయా
చాయ్ సారీ, చాయ్ తాగలేదు, పాలు తాగింది.
పాలు
పాలు తాగింది. అయితే ఒకటి టాపిక్ చెప్పాలా ఫ్రెండ్స్, అందుకు
ఏయ్ పలిగిపోతాయి.
పలిపోతాయిరా కన్నా, పలిగిపోతాయిరా. కిసి పెట్టు డాడీ, కిసి పెట్టు. Thank you రా. అయితే ఒక టాపిక్ చెప్పాలా ఫ్రెండ్స్, అదేంటిదంటే మనము యాక్చువల్లీ కొన్ని అసలు క్లారిటీ ఇవ్వలేదు. దేనివల్ల క్లారిటీ ఇవ్వలేదు అనేది కూడా చెప్తా. అసలు దేనివల్ల క్లారిటీ ఇవ్వలేదంటే, నార్మల్గా అయితే 40 లక్షలకి సౌండ్ వస్తుంది, పగిలిపోతుంది, పగిలిపోతుంది. వీడియో చూ, ఇగో ఫోన్ పగిలిపో అట్లా వస్తా కన్నా. ఆగురా, ఫోను మా అక్క.
అది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తుంది అబ్బా ఫోను. నీకన్నా అంత ఆపరేటింగ్ రాదు దానికి, మస్తు ఆపరేటింగ్ చేయొచ్చు.
అయితే మా పాప అయితే ఫుల్ ఆపరేటింగ్ ఫ్రెండ్స్. యూట్యూబ్ కూడా ఇట్లా తొందరగా యూట్యూబ్ తీసేస్తున్నది మా పాప అయితే ఫుల్ స్పీడ్ అనమాట. ఓకే చెప్పు. అయితే ఒకటి ఫ్రెండ్స్ చెప్పాలనుకున్నది మర్చిపోయాను. అయితే 40 లక్షలకి యాక్చువల్లీ మనం ఇంట్రెస్ట్ అనేది ఒకరు 4%, ఒకరు 3%, ఒకరు 2%, ఆల్మోస్ట్ 5% వాళ్ళు కూడా ఉన్నారు. డివైడ్ చేస్తే దగ్గర దగ్గర అన్ని లక్ష పైన, అంటే 40 లక్షలకు లక్ష పైన జరుగుతుంది ఇంట్రెస్ట్. యాక్చువల్లీ మాకు కూడా తెలుసు ఇంట్రెస్ట్ అనేది ఇలా ఇలా అని కొంతమందికి ఇవ్వాలని మొత్తం క్లారిటీ అనేది తీసుకున్నప్పుడు అన్నీ తెలుసు. బట్ ఏమైందంటే అందరికీ అంతగనము లక్ష పైన అందరికీ ఇంట్రెస్ట్ పే చేయాలంటే చేతులు ఎత్తేసినాం మేము, మా వల్ల కాదు, మేము కట్టలేము అని చేతులు ఎత్తేసాము. ఎందుకు చేతులు ఎత్తేసామంటే మనకు వచ్చే జీతాలు అంతంత మాత్రం కాబట్టి మనకు వచ్చే జీతం కూడా చాలా తక్కువ. ఆ చిన్న జీతంలో అన్ని కట్టి మళ్ళీ ఇంట్లో ఖర్చులు అని అవన్నీ చూసుకొని కట్టాలన్నా కానీ అసలు ఇబ్బంది ఉన్నది. అందుకే ఒక 20 మంది 30 మంది పెద్ద మనుషులను తీసుకొచ్చి మాట్లాడిపించి వాళ్ళని కన్విన్స్ చేసి రిక్వెస్ట్ చేసినా కానీ కొంతమంది అగ్రి అయ్యారు, కొంతమంది అగ్రి కాలేదు. వాళ్ళు ఏమన్నారంటే మేము అనుకున్న దానికి ఇంట్రెస్ట్ దానికి మ్యాచ్ అవ్వట్లేదు, మేము ఇవ్వం, ఇంట్రెస్ట్ తీసుకోమని అన్నారు. నేను ఒక్కటే చెప్పాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నా వల్ల కాదు, నా దగ్గర ఉన్నది 1000, 2000, 10,000, 12,000, 15,000 అంత మాత్రమే కడతాను.
వెళ్ళకది
అంత మాత్రమే 12,000 13,000 అంత మాత్రమే కడతాను. అంతగా ఈ 40 లక్షలకి అంత తక్కువ అని కూడా చాలామంది మా పెద్ద మనుషులు కూడా క్వశ్చన్ వేసారు. నేను ఒకటే చెప్పిన, నాకు వచ్చే జీతంలో నేను 40 లక్షలు తీర్పాలా, నీ ఇంట్రెస్ట్ కట్టుకుంటూ పోవాలంటే నా వల్ల కాదు, మెల్లమెల్లగా 40 లక్షలు నేను తీర్పుకుంటా అని కూడా చెప్పాను. కానీ వాళ్ళు కన్విన్స్ కాలే. వాళ్ళు కొంతమంది ఏమన్నారు అంటే, మీరు ఏం నేను నీ సంగతి చెప్తా అది అన్నారు. బట్ కొంచెం బాధపడ్డాను. మీరు ఏమన్నా చేసుకోండి, నా వరకు అయితే నేను కట్టలేనని చెప్పాను. వాళ్ళు కొంతమంది కోర్టు ప్రకారం లీగల్గా పోతా అని కూడా అన్నారు. మీరు వెళ్ళండి, కానీ నేనైతే కట్టను, నాకున్నంత వరకు నా స్తోమత ఉన్నంత వరకు నేను కడతా అని చెప్పిన. ఇక వాళ్ళ ఇష్టం ఏమన్నా చేసుకున్నాని చెప్పేసిన. అయితే నార్మల్గా అయితే ఒక 12,000 అయితే కట్టాను ఫ్రెండ్స్. కొంతమంది తీసుకునే వాళ్ళకు కట్టాను. అదే ఇక కొంతమందికి కూడా వాళ్ళకి ఇద్దామని కూడా ట్రై చేశాను, దాన్ని బట్టి వాళ్ళు తీసుకోలేదు. అయితే ఇన్ని లక్షలు మనం కట్టలేము కాబట్టి మేము కట్టమని చెప్పేశాము. ఇది క్లారిటీగా మీకు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే కొంచెము డిస్టర్బెన్స్లో ఉన్నాను అనమాట. ఈ 12,000 కట్టాను, ఆ 12,000 కట్టిందే చెప్పాను. బట్ ఇంట్రెస్ట్ అసలు 1,00,000 పైన ఉన్నది, అది నాకు కూడా తెలుసు. ఏం చేసినాను అయితే అది మాకు కూడా తెలుసు. కానీ ఆ 1,00,000 పైన అంటే కట్టలేము కదా ఫ్రెండ్స్. మనకు జీతం బట్టి మనం కట్టగలుగుతాం. మనం యాక్చువల్లీ నాకు జీతం ఒక 5 లక్షలు వచ్చినాయంటే సరే 5 లక్షల 2 లక్షలు కట్టినా అయిపోతుంది. బట్ మనకు 1,00,000 పైన 1 లక్ష పైన ఉన్నాయి అన్నీ, అంటే 40 లక్షలు 1 లక్ష పైన ఉన్నాయి, అన్ని కట్టలేము కాబట్టి నేను కట్టాలని చెప్పిన వాళ్ళ ఇష్టము. నేను ఒకటే దేవునికి వదిలేసిన, మీరు ఏమన్నా చేసుకోండి అని నేను దేవునికి వదిలేసిన. ఎందుకంటే న్యాయంగా అసలు నేను న్యాయంగా తీసుకున్నా, బట్ ఆ న్యాయంగా వాళ్ళు కట్టాలా, కానీ నేను న్యాయంగా కడుతున్నానని అనుకుంటున్నాను. ఈ 40 లక్షలకి నేను వాళ్ళకి న్యాయం చేస్తాను, ఎంత తీసుకున్నానో అంతే కడతా అని చెప్పిన. మిగతా కొంచెం నార్మల్గా ఇంట్రెస్ట్ నా వర్క్ ఎంత జీతం ఉందో దాని ప్రకారమే పెద్ద మనుషులు ఆయనకి ఇంతే జీతం ఉంది కాబట్టి దాని ప్రకారమే తీసుకోనని చెప్పారు. ఇక వాళ్ళు కొంతమంది అగ్రి అయ్యారు, కొంతమంది అగ్రి కాలేదు కాబట్టి అదొకటి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మనము ఈ 40 లక్షలే అసలు ఎట్లా కట్టాలనేది కూడా అసలు ఏం అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్కసారి నిద్ర కూడా పట్టట్లేదు, అసలు ఎట్లా కట్టాలి ఎట్లా కట్టాలని. కాబట్టి నేను ఒకటే ఏమంటున్నాను అంటే అసలు
ఏం టెన్షన్ పడొద్దు, టెన్షన్ పడితే బీపీ ఎక్కువ అయిపోద్ది, మళ్ళీ లేని పరిశాన్ మనకి.
అయితే ఇంట్లో కూడా చూసుకోవాలి కదా, మా ఫ్యామిలీ ఉంది, ఇంట్లో చూసుకోవాలి కాబట్టి. ఇంకోటి దీన్ని అసలు ఎక్కడ స్టార్టింగ్ అయింది అని అంటే బెట్టింగ్ యాప్ వల్లనే నాకు ఈ 40 లక్షలు అనేది యాప్ స్టార్ట్ అయింది. నాకు ఈ బెట్టింగ్ యాప్ తెరువుకోకపోతే అసలు నాకు ఈ 40 లక్షలు అప్పు కాకపోతుండే. స్టార్టింగ్ అనేది బెట్టింగ్ యాప్ అనేది చాలామంది నా వల్ల కొంతమంది చాలామంది బెట్టింగ్ యాప్లో కొంతమంది అసలు మాకు ఎవ్వరు లేరు అన్నట్టు కొంతమంది బలవన్మరణం అంటే వాళ్ళు వాళ్ళే సూసైడ్ చేసుకోవడం అలా జరిగింది. అట్లా ఎందుకు సూసైడ్ చేసుకున్నారంటే వాళ్ళకు ఎవ్వరు సపోర్ట్ లేరని అలా అనుకున్నారు. బట్ అట్లా ఎవ్వరు అనుకోవద్దు, అందరూ ఒకటే ఆలోచించాల్సింది ఏంటంటే మనం న్యాయంగా వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ 40 లక్షల్లో ఏదైనా లగ్జరీ లైఫ్ మనం లీడ్ చేస్తే అది వాళ్ళకు ఇంట్రెస్ట్ కన్ఫామ్గా పే చేయాలి. మన లగ్జరీ లైఫ్ మనం లీడ్ చేయలేదు కాబట్టి మనం కష్టకాలంలోనే పని చేసుకుంటా ఆ 40 లక్షలు కూడా నాకు రాలేదు. వచ్చే పైసలు అన్నీ బెట్టింగ్ యాప్లో కొన్ని ఇంట్లో వరకు కూడా కొన్ని జస్ట్ ఒక ఎంత అంటే 10-15 లాక్స్ ఇంట్లో ఖర్చు అయినాయి. దాని మీకు కొన్ని రోజులు లక్ష పైన ఇంట్రెస్ట్ కూడా కట్టాను. కాల్ లిఫ్ట్ చేయి. ఓకే, లక్ష పైన కూడా కొంతమందికి కొన్ని రోజులు కొన్ని నెలల వరకు ఇంట్రెస్ట్ పే చేసిన.
కూసోవే.
నిలబడంది కూర్చొని నువ్వు ఎందుకు నిలబడుతున్నావు? అయితే ఇది ఒకటి ఏంటంటే కొన్ని నెలలు అంటే జస్ట్ నెలల వరకే నేను ఇంట్రెస్ట్ పే చేసిన, ఆ న్యాయంగా ఇంట్రెస్ట్ పే చేసిన. ఆ లక్షలలో ఇంట్రెస్ట్ పే చేయాలంటే మిగతా దగ్గర మళ్ళీ అప్పు చేసి మళ్ళీ లక్షలలో ఇంట్రెస్ట్ పే చేసి నా వల్ల కాదని చేతులు ఎత్తేసి మొన్న రీసెంట్గా 12,000 వరకే కట్టాను. అట్లా నేను ధైర్యం చేశాను కాబట్టి అంతవరకు కట్టాను. కొంతమంది అధైర్యంగా ఇంట్లో బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళి కొంతమంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. కానీ అలా పోకండి, అందరికీ ధైర్యంగా ఉండండి. ఆ 40 లక్షలు ఏదైతే ఉన్నదో, సపోజ్ నాకైతే 40 లక్షలు, మిగతా వాళ్ళది ఎంతో నాకు తెలియదు. బట్ వాళ్ళకి ఎన్ని లక్షలు అప్పు ఉన్నా కానీ, వేల అప్పు ఉన్నా, లక్షల అప్పు ఉన్నా, కోట్ల అప్పు ఉన్నా కానీ అందరి న్యాయ ప్రకారంగా మీరు లీడ్ చేయండి. వాళ్ళకి న్యాయం, వాళ్ళు ఏదైతే అమౌంట్ కట్టారో అసలు ఏదైతే అమౌంట్ బ్యాలెన్స్ అంటే నాది 40 లక్షలు, 40 లక్షలు వాళ్ళకి కట్టేస్తాను న్యాయంగా, వాళ్ళ రూపాయి మాకు అవసరం లేదు. కానీ ఇంట్రెస్ట్ అయితే నా ఉన్నంత స్తోమత వరకే కడతా అని చెప్పాను. జస్ట్ 12,000 కట్టిన. మిగతా వాళ్ళు కూడా అలానే మీరు కూడా డే చేసి మాట్లాడండి. మనం న్యాయంగా వెళ్తున్నాం, మీరు కూడా కొంతమంది అప్పు చేసే వాళ్ళు కూడా న్యాయంగా మాట్లాడండి. న్యాయంగా వాళ్ళకు ఏదైతే మీరు తీసుకున్న అమౌంట్ వరకే కట్టండి, మిగతా ఇంట్రెస్ట్ అయితే మీ దగ్గర ఉంటే కట్టండి, లేదంటే కట్టకండి. అంటే బెట్టింగ్ ద్వారా వెయ్య కాబట్టి నేను ఆ సజెషన్ ఇస్తున్నా. కొంతమంది లగ్జరీ లీడ్ చేసి నేను కట్టని అలా కూడా అంటారు. లగ్జరీ లైఫ్ వేరు, బెట్టింగ్ యాప్ వేరు. బెట్టింగ్ యాప్ అనేది అసలు జూదంలో పైసలు పెట్టినా కాబట్టి ఆ జూదంలోనే వెళ్ళిపోయినాయి. నా దగ్గర కూడా రూపాయలు లేవు, అన్ని జూదంలో వెళ్ళిపోయినాయి. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే లగ్జరీ లైఫ్ యూజ్ చేస్తారు. అలాంటి వాళ్ళు తప్పు అనమాట. లగ్జరీ లైఫ్ యూజ్ చేసి వాళ్ళకి కట్టకుండా, ఇంట్రెస్ట్ కట్టకుండా వెళ్ళిపోవడం తప్పు. కానీ నాది వేరు, వాళ్ళది వేరు కాబట్టి బెట్టింగ్ యాప్ వాళ్ళనే నేను సజెషన్ చేస్తున్నాను. బెట్టింగ్ యాప్ ద్వారా ఎవరైతే లక్షలు అప్పు చేశారో వాళ్ళకి చెప్పండి, మా వల్ల కాదు, మేము ఇంతవరకు కడతామని చెప్పి రిక్వెస్ట్ చేయండి. నా వరకు అయితే నేను రిక్వెస్ట్ చేసిన, కొంతమంది ఒప్పుకోలేదు, వాళ్ళు కోర్టు ద్వారా అన్నారు. కొంతమంది మీరు సంగతి చెప్తా అది అన్నారు, మీరు ఏమన్నా చేసుకోండి అని చెప్పాను. కాబట్టి మీరు ఒకటే నేను చెప్పేది ఏంటంటే ప్లీజ్ బెట్టింగ్ యాప్కి అయితే వెళ్ళకండి. ఇది నా సజెషన్ అనమాట. బెట్టింగ్ యాప్ అస్సలే వెళ్ళకండి. బెట్టింగ్ ద్వారా వెళ్ళిన వాళ్ళు చాలా మంది సూసైడ్ చేసుకొని చాలా ఆగమైపోయారు. బట్ ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇదే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది నా ఫస్ట్ రిక్వెస్ట్ ఇదే అండి. బెట్టింగ్ ద్వారా వెళ్ళకండి. మీరు కష్టం చేసిన పైసలు ఏదైతే ఉన్నాయో అదే జెన్యున్ పైసలు అనమాట. ఇవన్నీ వచ్చేవి మధ్యలో అప్పు తీసుకోవడం అనేది, ఇవన్నీ బెట్టింగ్ యాప్లో పెట్టడం, ఇవన్నీ మనకు న్యాయంగా మన దగ్గరికి రావు. కాబట్టి మీ కష్టం చేసిన పైసలు మీకు జెన్యున్గా ఎప్పుడు జీవితాంతం మీ దగ్గరనే ఉంటాయి. మనము కొన్ని ఏంటంటే కొంతమంది ఫ్రాడ్ చేసి అలాంటివి చేస్తారు. బట్ అలాంటివి ఏం చేయకండి, చేసి ఇబ్బందిలో పడకండి ప్లీజ్. ఇప్పటి పిల్లలకు కూడా చిన్న చిన్న పిల్లలు గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఆ గేమ్స్ నుంచి బెట్టింగ్లకు వెళ్ళిపోతున్నారు. ఆ గేము వేరు, గేమ్ నుంచి బెట్టింగ్ వేరు. గేమ్లలో బెట్టింగ్లో కూడా గేమ్స్ అలాంటివి ఉంటాయి, అందులో పైసలు పెట్టి గేమ్ ఆడతారు. బట్ అలాంటివి చేయకండి. జస్ట్ గేమ్లు ఆడితే పిల్లలు ఒకవేళ అబ్జర్వేషన్ చేయండి, చిన్న చిన్న పిల్లలు గేమ్ ఆడుతున్నారా, బెట్టింగ్ ద్వారా గేమ్ ఆడుతున్నారా అనేది కూడా తల్లిదండ్రులు గమనించండి. కాబట్టి వాళ్ళ ఇప్పుడు ఉన్న పిల్లలకి, వచ్చే జనరేషన్ పిల్లలకి కొంచెం మోటివేషన్ అవుతుందని నేను పదే పదే ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, నా వల్ల నెక్స్ట్ జనరేషన్ పిల్లల వాళ్ళు గుర్తించాలని చిన్న కోరిక అంతే. ఆ ఒక్క కోరిక కోసమే నేను ఈ బ్లాగ్ తీయడం జరిగింది. ఎందుకంటే పిల్లలు కొంతమంది ఏంటంటే జస్ట్ పాకెట్ మనీ గురించి ఆలోచించుకొని ఇంట్లో తెలియకుండా కొన్ని కొన్ని వేరే వేరే రూట్లో వెళ్ళి అప్పు చేయడము, లేదా ఇంట్లోనే దొంగతనం చేయడము, అలాంటి కొన్ని కొన్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి వచ్చే జనరేషన్ పిల్లలకు ఒకటే నేను న్యాయంగా చెప్పేది ఏంటంటే, పిల్లలని తల్లిదండ్రులు కూడా గమనించండి, పిల్లలు కూడా కొంచెము వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పండి. కొంచెం నా వీడియో కూడా ఏంటంటే కొంతమంది ఒక 100 ఒక 1000 మందిలో ఒక 10 మంది అయినా అర్థం చేసుకుంటారని, బెట్టింగ్ ద్వారా పోరని ఒక 10 మంది అయినా అర్థం చేసుకుంటారని చిన్న ఒక నా వరకు నేను ట్రై చేస్తున్నాను. అదే పదే పదే ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే మెయిన్ ఇదేనండి. ఇంకా చెప్పు లక్ష్మి, చెప్పు ఇంకా చెప్పాను, చెప్పు ఇంకా. కాబట్టి
బెట్టింగ్ యాప్ జోలికి అయితే పోకండి.
ఓకే, ఇది ఫ్రెండ్స్ నేను నార్మల్గా అనుకునేది పదే పదే గుర్తించుకునేది మన, ఎందుకంటే అసలు మనని ఒక మంచి, నేను యాక్చువల్లీ ఇవన్నీ నేను అనుకోలేదు అసలు. అనుకోకుండా ఎలా అంటే నాకు అదే అరే బెట్టింగ్ యాప్లో వస్తాయి వస్తాయని ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినట్టే అనిపించినాయి నాకు. అలా వచ్చినట్టే
అంటే ఫస్ట్ 1,00,000 పెట్టిండు, తర్వాత మళ్ళీ 1,00,000 కంటే 1,20,000 వచ్చినాయి. అవి మళ్ళీ వచ్చినాయి కదా అని చెప్పి మళ్ళీ పెట్టిండు, అవి అటే పోయినాయి, ఇక రాలే ఇక డబ్బులు.
చెప్పాడు నేను పెట్టాను. బట్ అది లక్ష పెట్టినందుకు కొన్ని కొన్ని విధాలుగా వచ్చినాయి. అవి పెట్టంగానే వస్తాయి అనుకున్నా, అట్లా రావు. అర్థమైందా? లక్ష వచ్చినాయి, 1,27,000 వచ్చినాయి, క్లోజ్ చేస్తాయి. అయితే కాబట్టి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం డిస్టెన్స్ దూరం పెట్టు కొంచెం. అయితే మా మిస్సెస్కి వీడియో అనేది కొంచెం క్రియేటర్గా నేర్పిద్దామని చెప్తున్నాను. మిస్సెస్కి ఏంటంటే సరే
ఓవర్ యాక్షన్ చేయ కానీ ఫస్ట్.
అయితే ఇది ఫ్రెండ్స్, అయితే నార్మల్గా నేను ఒక్కటే ఏం చెప్పాలంటే నా వరకు నా హోప్స్, నా వరకు కొంతమంది 100 మందిలో ఒక నలుగురన్నా అర్థం చేసుకుంటారని ఒక చిన్న కోరిక. అందుకు నా వరకు నేను ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో తీయడానికి మెయిన్ కారణం ఇదే ఫ్రెండ్స్, 100 మందిలో నలుగురన్నా నేర్చుకుంటారని ఇదే చిన్న కోరిక. కాబట్టి ఒకటి నేను కోరుకునేది ఏంటంటే ఇది ఒకటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వరకు కొంతమంది అన్న అర్థం చేసుకుంటారని నా ఒక్క చిన్న కోరిక. ఇది ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే అందరు సబ్స్క్రైబ్ చేయాలని చిన్న కోరిక.
మినీ.
అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన కొంతమందికి ఎవరైతే కొంచెం